ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎపిసోడ్స్ ఏవైతే మనకు నడుస్తున్నాయో, మనకు సంబంధ వీధి పోటుకు సంబంధించిన ఎపిసోడ్స్ కంటిన్యూగా మనకు సీరియల్ వైజ్గా ఏవైతే వస్తున్నాయో అందులో భాగంగా ఈరోజు మనం డిస్కస్ చేసేది పశ్చిమ వాయువ్యం, ఉత్తర వాయువ్యానికి సంబంధించిన వీధి పోటుకు సంబంధించిన సమాచారం. సో పూర్వీకులు అంటే ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్లో స్థపతులు లేదంటే పూర్వీకులు చెప్పిన దాంట్లో సింపుల్ కాన్సెప్ట్ చెప్పేశారు. ఇంటికి ఎక్కడ కూడా వీధి పోటు అనేది ఉండకూడదు, it's clear. కానీ నిజంగా అలా ఫాలో అయ్యి ఎవరికి కూడా ఇబ్బందులు లేవు. కానీ ఈ ఆధునిక యుగం ఏం జరిగిందంటే ఖచ్చితంగా అదే ప్రకారంగా మనకు ప్లాట్స్ దొరుకుతాయా, ఇండ్లు దొరుకుతాయా అంటే గ్యారంటీ లేదు. సో ఏదో ఒక పోటుతో దొరికే అవకాశం కొన్ని సందర్భాలలో ఉండొచ్చు. మరి అలాంటి సందర్భాలలో మనకు తూర్పు వైపు తగిలితే ఏంటి, దక్షిణం తగిలితే ఏంటి, ఉత్తరం అయితే ఏంటి, పడమర అయితే ఏంటి? మనం గతంలో చేసిన ఎపిసోడ్స్లో సీరియల్ వైజ్గా తూర్పు ఆగ్నేయం నుంచి పశ్చిమ నైరుతి వరకు ఎక్స్ప్లెయిన్ చేసేసాం. ఈరోజు మనకు పడమర వాయువ్యము, దాంతోపాటుగా ఇక్కడ చూడండి, ఇప్పుడు డైరెక్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. ఓకే, సో నెక్స్ట్ పడమర వాయువ్యంలో మనకు వీధి చూపు, వీధి పోటు ఉంటే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి, సో ఇక్కడ మనం తెలుసుకుందాం. సో పూర్వీకులు చెప్పిన ప్రకారం అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ వీధి పోటు ఉండొద్దు. మరి ఉంటే ఏంటి అనేది ఆధునిక వాస్తు వాళ్ళు ఏం చేశారంటే, ఎవరి ఇల్లు అయితే ఇలా పోట్లతో ఉందో, ఇలాంటి పోట్లతో ఉందో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎన్నో ఇండ్లను గమనించి కొంత సమాచారం మనకి ఇచ్చారు. ఏమి ఇచ్చారు చూద్దాం. సో ఇది page number one thirty five Gayatri వాస్తులో దీని యొక్క వివరణ ఉంది. గతంలో మనం చేసిన వీడియోస్కి సంబంధించి, ఎపిసోడ్స్కి సంబంధించిన ప్రూఫ్స్, రిఫరెన్సెస్ ఏమైనా కావాలంటే ఈ పేజెస్లో మనకు అందుబాటులో ఉన్నాయి. One thirty five page, one thirty four, one thirty three వీటన్నిటిలో కూడా ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ ఈ పోటు ఉంటే, మంచి వాస్తుతో ఉంటే ప్రభావం చాలా బాగుంటుందని చెప్పారు. ఇక్కడ ఇన్ని ఎపిసోడ్స్ మనం చేస్తున్నాం కదా, ఫస్ట్ కండిషన్ ఏం చెప్తున్నారంటే ఇల్లు సరైన వాస్తు ప్రకారం ఉన్నప్పుడే ఇవన్నీ పనిచేస్తాయి అని చెప్తున్నారు. అంటే మీరు ముందుగా ఇల్లు సరి చేసుకోండి అని. ఇది గుర్తుపెట్టుకోండి. ఇల్లు సరిగా లేకుండా మనం ఈ పోట్లతో ఏమన్నా ఓ రాజకీయాల్లో రాణిస్తామా, అవన్నీ కాదండి. ఫస్ట్ ఇల్లు ప్రాపర్గా ఉండాలనేదే ఇక్కడ మొట్టమొదటి కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ ఇల్లు మంచి వాస్తుతో ఉంటే ప్రభావం. నెక్స్ట్ ఇది అంటే పడమర వాయువ్యం ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది అంటే యజమానిపై, మూడవ కొడుకుపై అని చెప్పారు వీళ్ళు, మూడవ కుమారుడిపై. అయితే ఇక్కడ ఒక కరెక్షన్ ఉందండి మనకు. కరెక్షన్ ఏంటంటే, నాకు తెలిసి పడమర సెంటర్ నుంచి కుడివైపేమో ఇది జెంట్స్కి వర్తిస్తుంది, ఎడమ వైపేమో లేడీస్కి వర్తిస్తుంది. ఈ కరెక్షన్ నేను ఒరిజినల్ శాస్త్రాలకు సంబంధించిన అధ్యయనము, ద్వారాలకు సంబంధించిన అధ్యయనము, ఉచ్చ నీచ స్థానాలకు సంబంధించిన అధ్యయనం చేసిన తరువాత ఇది నేను కరెక్షన్ చేస్తున్నది. గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి ఈ మాట. సో హరివాస్తు కరెక్షన్ చేస్తున్నది, ఇది రివర్స్ ఉంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఎప్పుడైనా ఇంటికి సంబంధించిన కుడి భాగం అంటే బయటి నుంచి చూస్తే కుడి భాగం అబ్బాయిలకు వర్తిస్తుంది, ఎడమ భాగం ఆడవారికి వర్తిస్తుంది. అంటే కొడుకులకు అనుకోండి, లేదంటే జెంట్స్ లేడీస్ అనుకోండి సింపుల్గా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ యజమాని మూడవ కుమారుడు అని చెప్పి వీళ్ళు రాశారు. దానికి నేను రివర్స్గా చెప్పేశాను ఆల్రెడీ. మంచి వాగ్దాటి, సంభాషణ ఆకర్షించే మనుషులు తయారవుతారు. అంటే వీళ్ళు మంచి మాట్లాడడంలో మంచి చాతుర్యం ఉంటుంది. సో చాలామంది కూడా నాకు కూడా కామెంట్ పెట్టారు, సార్ మీ ఇల్లు ఏమైనా పడమర వాయువ్యానికి సంబంధించిన వీధి చూపు కానీ పోటు కానీ ఉందా, మాకు నిజంగా చెప్పండి సార్ అని చెప్పి చాలామంది అడిగారు. లేదండి. ఓకే, క్లియర్ అది. నెక్స్ట్ ఇక్కడ మంచి సంభాషణ అంటే ఏదైతే మనం సంభాషణ చేస్తామో అందులో ఒక ప్రొఫెషనల్స్ లాగా మనం ఉండాలి. నెక్స్ట్ ఆకర్షించే మనిషి అంటే మనం మాట్లాడుతూ ఉంటే ఎదుటి వ్యక్తిని ఆకర్షించేలాగా అట్లాంటి మాటలు మాట్లాడతారనేది కండిషన్ ఇక్కడ. క్లియర్. నెక్స్ట్ నాయకత్వం వహించే లక్షణాలు, రాజకీయంలో రాణించే వాళ్ళు, వ్యాపారంలో ఒక రేంజ్కి ఎదిగే వాళ్ళు ఇలాంటి ఇండ్లల్లో ఉంటారనేది కాన్సెప్ట్. అదేవిధంగా ఇంకోటి చెప్పారు, లాయర్లు, డాక్టర్లు, జ్యోతిష్యులు, నెక్స్ట్ పబ్లిక్ ఫిగర్స్ అంటే ప్రజల్లో ఎక్కువగా తిరిగే వాళ్ళందరూ కూడా ఇలాంటి ఇండ్లల్లో ఉండి ప్రొఫెషనల్స్ లాగా మారతారనేది వీళ్ళ అధ్యయనంలో ఉంది. నెక్స్ట్ వాస్తు లేకపోతే అంతా రివర్స్ అవుతుంది. ఒక proper way of building construction, grammar of constructions మీరు పాటించినప్పుడు ఇదంతా రివర్స్ అవుతుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. నెక్స్ట్ ఇది రివర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రెండు భార్యలు ఉండే అవకాశాలు ఉంటాయి, లేదంటే డైవర్స్ అయ్యి దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి, లేదంటే దివాళా తీయొచ్చు అనేది ఇక్కడ కాన్సెప్ట్ చెప్పబడింది. అదేవిధంగా మనకు ఉత్తర వాయువ్యం కనుక పోటు ఉంటే మరి ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి అనేది మళ్ళీ మనం నెక్స్ట్ కాన్సెప్ట్ తీసుకుంటే ఇందులో సింపుల్గా చూడండి. ఇక్కడ ఏం చెప్పారంటే యజమానురాలు మూడవ కుమార్తె అని చెప్పారు. ఓకే, సో మూడవ కూతురు, ఇక్కడ కుమారుడు అని చెప్పారు, ఇక్కడ కుమార్తె అని చెప్పారు. సో ఇక్కడ మళ్ళీ కరెక్షన్స్ ఉన్నాయి. ఇది కుమార్తె అని నేనంటాను, కుమారుడు అని దీన్ని అంటాను. సో ఈ కరెక్షన్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకు సింపుల్గా చెప్పాలంటే ఉచ్చ నీచ స్థానాల్లో ద్వారాలకు సంబంధించిన కరెక్షన్స్ చేసినప్పుడు ఇవి అర్థమవుతాయండి. ఇది క్లియర్ కట్ ఇది. ఓకే, నెక్స్ట్ ఆర్థిక, విద్య, ఉద్యోగం వీటన్నిటిలో సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి అనేది కాన్సెప్ట్ ఈ ఇంట్లో వాళ్ళకు. అయితే పూర్తి ఉత్తర వాయువ్యంలో డోర్ పెడితే ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు బయటకు వెళ్ళడము, బయట తిరగడము, ఉద్యోగం చేయడం, ఏదైనా ఒక పని వల్ల బయటికి వెళ్తుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఒకవేళ తనను వెళ్ళకుండా ఆపితే ఇంట్లో నుంచే పారిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో వెళ్తుంది వస్తుంది అన్నప్పుడు దాని ప్రభావం తగ్గుతుంది. సో సింపుల్గా చూడండి, ఏదైనా మనకు ఒక రోగం వస్తే చిన్న చిన్నగా కనిపిస్తే ప్రాబ్లం లేదు. ఏమీ కనిపించట్లేదు సార్ అంటే సడన్గా మీకు ప్రాబ్లమ్స్ వచ్చి సడన్గా మేజర్ డ్యామేజ్ అయిపోతుంది. సో చిన్న చిన్నగా వచ్చి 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 అంటే మెల్లిగా మొదలైంది, తీవ్ర రూపం దాల్చింది అని మనం చెప్పొచ్చు. కొంతమందికి రోగమే కనపడదు, కానీ సడన్గా వచ్చేసేసి హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుంది. సో అలాంటి సమస్యలు రాకుండా చేసుకోవాలి. నెక్స్ట్, ఇక్కడ ఇలాంటి ఇండ్లల్లో ఉంటే ఆడవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇలాంటి పోటులో ఉంటే ఆడవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ స్టెప్ వేసే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఈ లవ్ అఫైర్స్ ఉండే అవకాశాలు ఉంటాయి, ఇల్లీగల్ రిలేషన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత ఇంట్లో నుంచి ఈ లవ్ అఫైర్స్ వల్ల ఇంట్లో నుంచి పారిపోవడం లాంటి అఫైర్స్ ఉంటాయి అనేది ఆధునికులు చెప్పిన కాన్సెప్ట్స్ ఇక్కడ. అలా అదేవిధంగా కోర్టు సమస్యలు గమనించడం జరిగింది. దాని తర్వాత తప్పుదారి, ఇది ఆల్రెడీ చెప్పేసాం. వ్యసనాలన బారిన పడే అవకాశము, డైవర్స్ ప్రాబ్లమ్స్, లేచిపోవడము, అక్రమ సంబంధాలు, ఇతరులతో కొట్లాటలు, సో ఇబ్బందులు, హెల్త్, సో ఇవన్నీ కూడా మనకు ఆధునిక వాస్తు వాళ్ళు వీటికి సంబంధించిన వివరణ ఇచ్చారు. అంటే ఇక్కడ వీళ్ళు చెప్పేది ఒకటే ఏంటంటే వాస్తు ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడు వస్తాయి?
హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి పోట్లు ఉంటే వస్తాయి. మళ్ళీ ఇందులో వాళ్ళు ఏం కరెక్షన్ ఇస్తున్నారు, ఇలాంటి పోట్లు మీకు ఎప్పుడు రివర్స్ చేస్తాయంటే వాస్తు ప్రా ప్రాపర్గా లేనప్పుడు అని చెప్తున్నారు. అంటే మొట్టమొదటిగా మీరు ఒక ప్రాపర్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి దాని తర్వాత ఇవన్నీ లేకుండా చూసుకుంటే ఎలాంటి సమస్య మీకు ఉండదు. సార్ ఉంది ఏం చేయమంటారు చెప్పండి? చాలా సింపుల్ అండి. మీరు చాలా సింపుల్గా ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఈ పోర్ట్ ఎక్కడ తగులుతుందో అక్కడ ఒక గోడ కట్టేసేయండి. గోడ కుదరలేదు సార్, ఒక పెద్ద బ్యానర్ పెట్టేసేయండి. సార్ బ్యానర్ కూడా కుదరలేదు, చెట్లు పెట్టేసేయండి. సార్ మేము అది కూడా చేయలేము, నేను కూడా ఏం చేయలేను, వదిలేసేయండి. ఉత్తర వాయువ్యం చెప్పారు. సో ఉత్తర వాయువ్యంలో సేమ్ మళ్ళీ ఈ పోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీ ఇంటి నుంచి రెండు అడుగుల తర్వాత ఒక గోడ, ఏడు అడుగుల గోడ కట్టండి. సార్ రోడ్ వాళ్ళు ఆబ్జెక్షన్ చేస్తున్నారు, సార్ బ్యానర్ పెట్టండి. బ్యానర్ కూడా పెట్టలేము, చెట్లు పెట్టండి, అది కూడా పెట్టకపోతే నేను ఏం చేయలేను. అన్నిటికంటే బెస్ట్ నేను చెప్తాను, ఆబ్జెక్షన్ ఎవరన్నా చేస్తే మీరు ఏ బోర్డు పెట్టాలో నేను చెప్తాను, వింటారా? సో వినండి. మీరు మీ లోకల్ రాజకీయ నాయకులకు సంబంధించిన ఒక పెద్ద బ్యానర్ ప్రిపేర్ చేసి ఈ పోర్టు ఉన్న ప్లేస్లో పెట్టండి, దాన్ని ఎవడు కూడా ముట్టడు. క్లియర్ కట్. ఎలాంటి ప్రభావం ఉన్నా ఆ దృష్టి దోషం అనేది మీ ఇంటికి తగలకుండా జస్ట్ ఆ బ్యానర్ దగ్గర ఆగిపోతుంది, బ్యానర్కే ఇంపాక్ట్ ఉంటుంది, క్లోజ్. చాలా చాలా సింపుల్ రెమెడీస్ మన హరివాస్తు నుంచి చెప్పడం జరుగుతుంది. మీరందరూ ఇలాంటి ఎన్నో రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. Okay, thank you.